మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
Welcome to Manam T V. Congress government ఏదైతే హామీ ఇచ్చిందో రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తామని హామీ ఇచ్చినట్లు కూడా ఈ తరుణంలో అయితే లక్ష రూపాయల లోపు ఉన్న వాళ్ళకైతే రుణమాఫీ అయితే చేసేది. దీని మీద మాట్లాడడానికి మనతోనైతే సతీష్ మాదిగ అన్న ఏదైతే ఉన్నారో ఒకసారి అయితే మాట్లాడు. అన్న చెప్పండి అన్న, ఏ విధంగా అనిపిస్తూ ఉంది ఈ రోజున మీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఏకకాలంలో ఇంత పెద్ద అమౌంట్ని అయితే రుణమాఫీ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఈరోజు నిజానికి నిన్న ముఖ్యమంత్రి గారు నిన్న ఏదైతే పద్దెనిమిదో తారీఖు నాడు జూలై పద్దెనిమిది నాడు పదకొండు లక్షల యాభై రెండు వేల రైతులకు లక్షలోపు రుణమాఫీని నిన్న వేయడం జరిగింది. అంటే ఈ యొక్క లక్షలోపు రుణమాఫీ ఏదైతే జరిగిందో అది ఎగ్దం నిరుపేదలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అంటే యాభై వేల రూపు, అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు ఇటు ఈ రకంగా ఉన్నవాళ్ళు నిన్న మొత్తానికి మొత్తంగా ఎస్సీలు, బీసీలవి, ఎస్టీలవి అయితే పూర్తిగా రుణం బ్యాంకు బ్యాంకు అప్పు మాత్రం తెగిపోయింది. నిన్న వేసిన దాంతోన బ్యాంకు అప్పు మొత్తం వెళ్ళిపోయింది వాస్తవానికి. అంటే నిరుపేద నిజమైన వ్యవసాయదారుల నిరుపేదలకు నిన్న బ్యాంకుల నుంచి విముక్తి జరిగింది, అప్పు నుంచి విముక్తి జరిగింది. నిజానికి revanth reddy గారు రైతు బాంధవుడిగా, రైతును ఆదుకునే ఒక రైతు బిడ్డగా revanth reddy గారు చిరకాలం ప్రజల గుండెల్లో ఉండిపోతాడు. ఎందుకొరకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేసిండు, ఆయన లక్ష రూపాయలే చేసిండు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా మన్మోహన్ సింగ్ గారి సమయంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది. అదే రకం కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ అని చెప్పేసి అని నాలుగు సంవత్సరాలు, సంవత్సరానికి ఇరవై ఐదు వేల చొప్పున నాలుగు సంవత్సరాలు వేసిండు. అది రుణమాఫీ కాలేదు కదా, వడ్డీ మాఫీ అయింది అది. అయితే నిజంగా రుణము వడ్డీ లేకుండా పూర్తిగా మొత్తం మాఫీ అయిందంటే ఇది revanth reddy గారి హయాంలోనే రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేనవ తారీఖు లోపల పూర్తిగా నిన్నటి నుంచి మొదలైంది, కంప్లీట్ అవుతుంది. ఇది రైతు ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం అని చెప్పేసి అని ఈరోజే మేము పెద్దమ్మ గుడి తల్లి దగ్గరికి వచ్చి మేము ఆ revanth reddy గారి పేరు మీద అర్చన చేయించినాం. అతడు నిండు నూరేళ్ళు చల్లగా బతకాలని, అదే రకంగా అతని కుటుంబము చల్లగా ఉండాలని, ఆయన ముఖ్యమంత్రిగా ఇంకా ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు ఉండి ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని ఖచ్చితంగా ఆదుకోవాలని, పేద ప్రజలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి అని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని కూడా revanth reddy గారు నెరవేరుస్తారని పూర సంపూర్ణమైన విశ్వాసం ఉంది మాకని చెప్పేసి అని ఈరోజు అమ్మవారిని మేము వేడుకోవడం జరిగింది. కనుకనే ఈరోజు రుణమాఫీ చేసిన అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేము.
ఓకే అన్న, రుణమాఫీ చేసిర్రు, మీరు సంబరాలు అయితే చేసుకుంటున్నారు. ఇది ప్రతిపక్షాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటా ఉన్నారు గతంలో మేము కూడా రుణమాఫీ చేసాము, పదమూడు పంతొమ్మిది లక్షల మందికి చేసాము, ఇప్పుడు పదకొండు లక్షల మందికి చేస్తూ ఉన్నారు, అంటే కోత విధిస్తూ ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని విమర్శిస్తూ ఉన్నారు. వాళ్ళని ఎలా చూస్తారు?
ఇప్పుడు నేనేమంటున్నా, వాళ్ళు పంతొమ్మిది లక్షల మంది చేసినట్టు కదా, మేము
అంటే పంతొమ్మిది లక్షల కుటుంబాలకి
ఇప్పుడు ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళకు చేసుకుంటూ వస్తున్నాం కదా, ఇప్పుడు అరవై తొమ్మిది లక్షల మంది ఉన్నారని మేము ఈరోజు మొదటి విడత లక్ష రూ లక్ష రూపాయల రుణమాఫీ పదకొండు లక్షల యాభై రెండు వేల మందికి అయింది. ఇంకా లక్ష యాభై వేలు ఉండే కుటుంబాలు ఉన్నాయి, ఇంకా రెండు లక్షలు ఉండే కుటుంబాలు ఉన్నాయి. అంటే మేము యాభై లక్షలు కావచ్చు, అరవై లక్షల మంది రైతులు కావచ్చు. అంటే రెండు లక్షల లోపు రుణం రుణం తీసుకున్న ప్రతి వ్యక్తిది రుణమాఫీ చేస్తున్నాం మేము. ఇక మేము లెక్కలు చెప్పం, వాళ్ళ లెక్క దొంగ లెక్కలు చెప్పే పరిస్థితిలో మేము లేము. ఇది నిక్కచ్చిగా ఇది రైతు ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం. ఇది ప్రధానంగా వాళ్ళు కావాలని ఈ ఏమంటారు చూడండి, ఇప్పుడు వాళ్ళ కాలం చెల్లింది కనుక ప్రజలు ఓడించారండి వాళ్ళను. వాళ్ళ పని అయిపోయింది. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో కూడా కలుస్తుంది. ఇక వాళ్ళ వాళ్ళ కూతులకు వాళ్ళ మాటలకు అసలు లెక్కనే లేదనేది మా భావన.
రైతు బంధు పైసలు ఏడు వందల కోట్లు అవి ఏవైతే ఉన్నాయో అవి ఇటు మరలిచ్చినట్టు, ఏడు వేల కోట్లు ఏవైతే ఉన్నాయో అవి ఇటు మరలిచ్చినట్టు చెప్తా ఉన్నారు. రైతు బంధు ఏ విధంగా వేస్తారు? అవి రైతుల హక్కుగా వస్తున్న భావన ఈ రోజు ఎలా- ఎలా చేస్తారని ప్రశ్నిస్తా ఉన్నా.
ఇప్పుడు మేమేమంటున్నాము, కేసీఆర్ నిజానికి చెప్తున్నా, కేసీఆర్ చేతికి తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తోనే ఆయనకు రాష్ట్రం వచ్చింది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది ఆయన. మిగులు బడ్జెట్ ఉన్నది పదహారు వేల కోట్ల రూపాయలు. నేడు ఏడు సంవత్సర ఈ పది సంవత్సరాల కాలంలో ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు తెలంగాణ రాష్ట్రంగా మారింది. అంటే కాంగ్రెస్ చేతికి గవర్నమెంట్ వచ్చే వరకల్లా ఏడున్నర లక్షల కోట్ల రూపాయల అప్పుతోనే వచ్చింది మాకు. ఆయనకేమో మిగులు బడ్జెట్ పదహారు వేల మిగు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో ఆయన రాష్ట్ర ప్రభుత్వం వస్తే మాకు ఏడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలతోన అప్పుల రాష్ట్రం మా చేతికి వచ్చింది. ఇప్పుడు రైతు బంధు ఏదైతే ఉందో రాళ్లకు రప్పలకు, అమెరికాలో ఉన్నోనికి, మల్లారెడ్డికి, పుల్లారెడ్డికి లక్షల కోట్ల రూపాయలు గుండి భూమి పైసలుండి, వందలాది ఎకరాల భూములుండి వ్యవసాయం చేయకుండా పడవబడి ఉన్నాయి, రియల్ ఎస్టేట్ రాళ్ళు వాతినాయి, పంటలు దురనివి, వీళ్ళందరికీ కూడా కేసీఆర్ పైసలు వేసాడు. అరవై లక్షలు కాదు, డెబ్బై లక్షలు, లక్ష కూడా లక్ష మంది రైతులు కూడా అవుతారు. ఈయన అమెరికాలో ఉన్నవానికి పైసలు ఏమన్నా నాకు అదే పేదోని పైసలు అవి. కనుక మేము ఒక్కటే చెప్తున్నాం, వ్యవసాయం చేసే రైతుకు మేము డబ్బులు ఇస్తాం. రాళ్ళు రప్పలోనికి, నేషనల్ హైవేలో రోడ్ వేసుకున్నోనికి, రాజు రహదారి వీణ రోడ్డుకు, అదే రకంగా మల్లారెడ్డికి, ఇట్లా వ్యవసాయం చేయని వ్యక్తులకు మేము డబ్బులు వేయమండి. ఇది క్లియర్ కట్. వ్యవసాయం చేసేటోడికే రైతు రుణమాఫీ ఉంటుంది, రైతు బంధు కూడా ఉంటుంది.
నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అన్న, రుణమాఫీ అయిందా కాలేదా?
అయిందన్న.
ఎంత అయిందన్న?
పదిహేడు వేలు తీసుకుంటే ఇరవై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు రూపాయలు రుణమాఫీ అయింది.
ఓకే, ఎట్లా అనిపిస్తా ఉంది?
ఎట్లా కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఖచ్చితంగా అందరికి రైతులకు చాలా రుణమాఫీ ఖచ్చితంగా రుణమాఫీ చేస్తున్నారు కాబట్టి ఆయనకు వందనాలు.
మరి కొంతమంది గాలి అనే
అది అంత బోగస్ మాటలు, అన్ని ఉట్టి మాటలు తప్పకుండా ఖచ్చితంగా రుణమాఫీ అయిన కాదని అంటున్నారు. ఏదో పార్టీని అబద్ధం చేయాలని అట్లా అంటున్నారు తప్ప మిగతా పార్టీ వాళ్ళు బీజేపీ కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఖచ్చితంగా ఏదో దీని మీద బురద బురద జల్లాలని తప్ప ఏం లేదు.
మెసేజ్ చూపెట్టు.
అందరూ వాళ్ళకు కూడా కైనాను కాకపోతే ఏదో ఏదో పార్టీని ఆగమాగం చేయాలని చెప్పి ఆలోచన మీద వాళ్ళు అది అంటున్నారు.
ఈరోజు ఇంత మొత్తంలో రుణమాఫీ చేయడం ఎలా అనిపిస్తా ఉంది? భారీ ఎత్తున
భార్యతోనే చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు రుణమాఫీ.
ఇగో రుణమాఫీ అయినట్టు కూడా వాళ్ళకైతే మెసేజ్ కూడా వచ్చిందని కూడా చెప్తా ఉన్నారు. చాలా ఆనందంగా ఉందని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ సతీష్ అన్న కూడా చెప్పండి అన్న, ఇప్పటివరకు అయితే మరి మీరేమంటారు? ఇప్పుడు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ కానీ చెప్తున్న ఆరోపణల మీద మీరేం స్పందించగలరు?
ఇప్పుడు ఇప్పుడు క్లియర్ కట్గా నేను ఇప్పుడు అక్కకు నలభై ఆరు వేల రూపాయల రుణమాఫీ అయింది. ఏది ఈ ఐదు సంవత్సరాలు తీసుకున్న క్రాప్ లోన్. ఇది రంగారెడ్డి జిల్లా పో పోమాలపల్లి విలేజ్. వీళ్ళు ఎస్సీ, ఎస్సీకి సంబంధించిన. అయితే వీళ్ళకు నలభై ఆరు వేల రూపాయలు అయింది. ఇప్పుడు ఈయనకు ఇరవై ఆరు వేలు అయింది. మెసేజ్లు వచ్చినాయి. ఇప్పుడు నేనేమంటున్నాను, ఇవి ఇప్పుడు ఈరోజు నిన్న ఏదైతే అయిందో దాదాపుగా ఆరు వేల తొంభై ఎనిమిది ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో పడ్డాయి. ఒక్కొక్క ఊర్లో మినిమం నూట యాభై నుంచి రెండు వందల మంది రైతుల కుటుంబాలకు అయినాయి. పదివేల నుంచి మొదలు పెట్టుకుంటే లక్ష రూపాయల లోపు రుణమాఫీ అయినది. ఇక మళ్ళీ ఆగస్టు ఒకటో తారీఖు నాడు లక్ష యాభై, ఆగస్టు పదిహేనో తారీఖు లోపల రెండు లక్షలు, పూర్తిగా రెండు లక్షల రుణమాఫీ అనేది పక్క చేస్తాం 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 చేస్తాడు మా రేవంతుడు, ఆయన రైతు బిడ్డ.
ఓకే అన్న, మరి ఇచ్చిన మాట ప్రకారం అయితే మరి revanth reddy ఇక్కడ ఆగస్టు ప పదిహేను లోపు రుణమాఫీ చేస్తే మరి హరీష్ రావు రాజీనామా చేయమని అడుగుతారా? మరి ఏమంటారు?
నేను ఒక మాట చెప్తున్నా, రాజీనామాలు అనేటివి రాజకీయంగా బీఆర్ఎస్ను గతంలో ఉద్యమ సమయంలో టీఆర్ఎస్ను బలపరిచినాయి. రాజీనామాలు చేసి పా వాళ్ళ పార్టీని బలపరిచినాయి, వాళ్ళకు రాజకీయంగా డబ్బులు వచ్చినాయి బాగా. నిజానికి హరీష్ రావు ఆ రాజీనామా అనే పదం డైలాగ్ అంటుండు చూసినావా, ఆ రాజీనామాకి విలువ లేకుండా పోయిందండి.
అంతే అంటారా?
సత్యంగా చెప్తున్నా, రాజీనామా అనే నాలుగు అక్షరాలు ఏడుస్తున్నాయి హరీష్ రావు దిక్కు నుంచి.
ఓకే.
ఎందుకొరకు సిగ్గు, లజ్జ, మానం, మర్యాద అసలుకు తాటి చెత్తంతా పెరిగిండు. ఆ లంబుగానికి ఏమన్నా దిమాకు ఉందా? దిమాకు లేని మాటలు మాట్లాడుతున్నాడు లంబుగాడు. ఒరే దుర్మార్గుడా, ఆరు లక్షల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అయ్యింది, పదకొండు లక్షల యాభై రెండు వేల మందికి వచ్చినాయి. ఇంకా సిగ్గుమాలిన మాటలు, సిగ్గు లేకుండా మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ రుణమాఫీ ఇది ఒక్కటే కాదు, ఆరు గ్యారంటీలు, ఇంకా ఆయన ఏం చెప్పితే అవి ఖచ్చితంగా మీరు ఈ రాష్ట్రాన్ని ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పేగానే చెయ్యకుండా ఉంటే మేమన్న ప్రతిది కూడా మేము సవాల్ లేకుండా మరుసటి రోజు నుంచి షురువు చేసుకుంటూ ఇచ్చేవాళ్ళమే. మీరు అప్పుల కుప్పగా చేసిండ్రు రాష్ట్రాన్ని. నాలుగు కోట్ల మంది నోట్ల మన్ను కొట్టిండ్రు మీరంతా. ఈరోజు మేము కష్టపడుకుంటూ రూపాయికి రూపాయి రూపాయికి రూపాయి జమ చేసి, నిజానికి చెప్తున్నా, ఇచ్చిన మాట కట్టుబడి రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. నిరుద్యోగులు కూడా ఈరోజు నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని, యువకులను అడ్డం పెట్టుకొని మళ్ళా వాళ్ళ యొక్క ఉద్యమాల మీద వాళ్ళ యొక్క శవాల మీద రాజకీయ పునాది వేసుకోవాలని కేసీఆర్ ప్రయత్నం చేస్తుండే, హరీష్ రావు ప్రయత్నం చేస్తుండ్రు. ప్రధానంగా చెప్తున్నాను, విద్యార్థి లోకానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నిరుద్యోగులకు మీరు ఒక్కరోజు కూడా రోడ్డు మీద ఊరికి తిరగడానికి వీల్లేదు. మీరు చదువు చదవాల్సిందే, ఉద్యోగాలకు పరీక్షలు రాయాల్సిందే, ఉద్యోగాలు మీరు చేయాల్సిందే. మిమ్మల్ని ఊరుకోనియడు ఈ రేవంతు. ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ల మీద నోటిఫికేషన్, నోటిఫికేషన్ల మీద నోటిఫికేషన్ వేస్తాం. ప్రతి ఉద్యోగం కూడా ప్రతి సంవత్సరం ఫిలప్ చేస్తాం. మీరు అధైర్యపడకండి, దొంగల మాటలు అసలు వినకండి అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే, కాంగ్రెస్ సీనియర్ నేత సతీష్ మాదిగ అన్న ఇదైతే చెప్తా ఉన్నారు. ఏదైతే కాంగ్రెస్ revanth reddy ఇచ్చిన మాట ప్రకారము రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఆగస్టు పదిహేను లోపు అయితే చేస్తాము, కట్టుబడి ఉంటామని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా రుణమాఫీతోనే కాకుండా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చేస్తామన్నట్టు కూడా చెప్తారు. నిరుద్యోగ సమస్య కానీ ఏదైతే ఉన్నాయో అన్ని అన్నీ చేస్తాము. ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఏవైతే హరీష్ రావు కానీ ఇట్లా ఎవరైతే విమర్శిస్తూ ఉన్నారో వాళ్ళ విమర్శలే ప్రశంసలు అయ్యేలాగా పనిచేస్తామని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పింది చెప్పినట్టుగా తెలంగాణలో అయితే రేవంత్ సర్కార్ అయితే చేస్తూ ఉంది. ఒకసారి అయితే మాట్లాడే అన్న వాళ్ళు అయితే ఉన్నారు. అన్న, ఎలా అనిపిస్తూ ఉన్నారన్న? మీ పేరు ఎక్కడ, మీ ప్రాపర్ ఎక్కడ, ఎలా అనిపిస్తుంది ఈరోజు రుణమాఫీ అయింది?
నా పేరు మిద్దే మల్లేష్, మాది నాగర్కర్నూలు డిస్టిక్. మా ఎమ్మెల్యే గారు కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, వాళ్ళ ఫాదర్ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు. వారి సుపరిపాలన మా అందరికీ ఆనందం అనిపిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, గత కాలంలో ఎన్నికల ముందు revanth reddy గారు ఏవైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలు ఒకటొకటి నెమ్మదిగా నెరవేరుస్తూ నెరవేరుస్తున్నారు. ఆ నెరవేరుస్తున్న ఆనందంలో మాకందరికీ సస్యశ్యామలం అనిపిస్తుంది. మేమందరం హ్యాపీ. నేను ఒక రైతు బిడ్డాను, నాకు కూడా రైతు ఉంది, నాకు కూడా భూమి ఉంది. మా నాన్న చనిపోయాడు, మా అమ్మ పేరు లోన్ ఉంది, మా అమ్మకు ఆల్రెడీ సబ్ లోన్ వచ్చింది. కాకపోతే మా అమ్మ దగ్గర ఫోన్ లేదు, మెసేజ్ రాలేదు. మా లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్లో మా పేరు ఏడో నెంబర్ మా పేరుంది, మిద్దె జంగం అన్న పేరుంది, మాకు మ్యాప్ వచ్చింది. కానీ మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పాలన ప్రజలకు సుఖం, కాంగ్రెస్ పాలనతోనే సుభిక్షంగా ప్రజలు ఉంటారు. ఎప్పుడైనా ఆనాడు రాజశేఖర రెడ్డి ఇచ్చిన మాట తప్పలేదు, ఈనాడు revanth reddy కూడా ఆ మాట తప్పడు. ఏదైతే హామీలు ఇచ్చారో వెను వెంట ఖచ్చితంగా హామీలు నెరవేరుస్తారు. ఆ నమ్మకం మాకుంది. మేము కూడా ఆయన వెంటుంటాం. ఈ ఆయుష్ ఆరోగ్యాలతో జీవితకాలం ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగాలని కూడా మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ హయాంలోనే ప్రజలు సంతోషంగా ఉంటారని నువ్వు అంటున్నావు. మరి ఏడు నెలల నుండి తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు కాంగ్రెస్ వచ్చినందుకని ఆ ప్రతిపక్షాలు వాళ్ళు అట్లే చెప్తా ఉన్నారు. మరి ఏంది నువ్వు అన్న ముచ్చట ఒకటి ఉంది, వాళ్ళు అంటున్న ముచ్చట వేరే ఉంది.
అయితే ఏదైతే వాళ్ళు అనుకుంటుర్రో తొమ్మిది సంవత్సరాల ఆరు నెలల కాలంలో ఏ ఒక్క రైతు సుఖ సంతోషాలతో ఉన్నాడు? మాకంటే ముందు మీకు విలేకరులకు, మీకు రిపోర్టర్లకు మీరే రిపోర్ట్ తీసుకుంటారు. మీకు ఎక్కడ అనిపించిందా?
అంటే దేశంలో ఎక్కడ లేనట్టుగా రైతు బంధు ఇస్తున్నాము, రైతు బీమా ఉంది, ఆ దళిత బంధు ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి సంతోషంగా ఉన్నారని వాళ్ళు చెప్తా ఉన్నారు.
అవును,
కాంగ్రెస్ వచ్చిన కాంచెలి బాధపడుతున్న నిరుద్యోగుల సమస్య కావచ్చు, ఇటు రైతుల సమస్య కావచ్చు, కరువు వచ్చిందని చెప్తా ఉన్నారు మెయిన్గా.
రైట్. ఏదైతే రైతు బంధు ఇస్తున్నారో టీఆర్ఎస్ వాళ్ళు జనవరి ఫస్ట్ కన్నా ఆ ఖర్చులకు లేకుంటే ఏదైనా పండుగ ఏదైనా ఫెస్టివల్ ఫెస్టివల్ సందర్భంలో వేసేది ఆ డబ్బులు మళ్ళీ రిటర్న్ మందు కోట కోటర్ సీతల ప్రకారంగా మళ్ళీ ఆయన ఇంకి ఇంకి లాగేది. కేసీఆర్ మీరు డేట్లు తీసుకోండి, ఆయన ఇచ్చిన ఏదైతే ఉందో రైతు బంధు రైతు బంధు ఏదైతే ఉందో ఆ డేట్లు మీకు తెలుస్తుంది. ఆ డేట్లు తీసుకోండి, ఏ ఫెస్టివల్కి ఇచ్చిన ఫెస్టివల్ ప్రకారం ఇస్తే ఫెస్టివల్ అటు ఖర్చు అయితే మళ్ళీ ఎటు ఒక కోటర్ ఇస్తాం, దానివల్ల మళ్ళీ ఆయన ప్రభుత్వానికి రిటర్న్ వచ్చేది. ఆయన ఇట్లా ఇచ్చినట్టు ఇచ్చే గుంజుకునేది ఆయన ప్రభుత్వంలో. కాంగ్రెస్ ప్రభుత్వం అది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని కోరుతుంది, ప్రజల కోసం పనిచేసి ప్రజల్లో ప్రజల్లో ఉండే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు నిత్యం ప్రజల్లోనే కొనసాగుతుంది.
ఇప్పుడు హరీష్ రావు ఈరోజు కూడా మరొకటి ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగింది. కోతలు విధించింది, రైతు పాలిటే శాపం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. మేము పంతొమ్మిది లక్షల ఫ్యామిలీస్కి ఇచ్చాము, వీళ్ళు జస్ట్ పదకొండు లక్షల ఫ్యామిలీస్కి ఇచ్చేసి ఓ మేము ఇచ్చేసినామని గొప్పలు చెప్పుకుంటారు అని అంటారు.
పంతొమ్మిది లక్షల ఏదైతే వాళ్ళు ఇచ్చిరో ఒక్కటి కూడా మాకు ఖాతాలో మా డబ్బులు జమ చేసినామని, మా జమ ఉందని ఒక్కసారి మాకు చూపెట్టమనండి. డబ్బులు ఎన్ని వంటి ఇచ్చే దానికి లింకు పెట్టిర్రు, మిత్తికి దానికి లింకు పెట్టి మాపి కాకపోయి ఓన్లీ మిత్తే మాపి చేసేది. ఇప్పుడు మేము యాభై వేల రూపాయలు తీసుకున్నాం బ్యాంక్లో, దానికి వచ్చిన వడ్డీ ఎంత ఉంది? ఆ వడ్డీ కూడా తోకలు కట్ చేసిర్రు. తోకలు కట్టి మిసైల్ కొట్టారు. డమ్మి మొద కొనాటి కొమ్మన కోతి ముండ మశవృద్ధిన మలమున్నట్టు నేరేడు కొనాటి కొమ్మన నేరేడు వంట చూపించుడు కింద గొడ్డలతో నరికి పారదెంగిండు. కానీ ఎక్కడ కూడా వాళ్ళు రైతుల పక్షాన నిలబడలేదు, రైతులకు న్యాయం చేయలేదు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఏం చెప్తారన్న రైతుల పక్షాన మీరు ఏం చెప్పదలుచుకున్నారు రేవంత్ రెడ్డికి కానీ ఇప్పుడున్న సర్కార్ కానీ?
మేము రైతుల పక్షాన, మేమంతా రైతులమే. రైతు బిడ్డ revanth reddy కూడా రైతు బిడ్డ. ఆయన ఎప్పుడు కూడా ప్రజల మనసు ప్రజల కొరకు ఆలోచిస్తాడు, ప్రజల నిత్యం ప్రజల గుండెల్లో నిద్రపోతాడు, ప్రజలకు సంక్షేమాన్ని కోరుతాడు. కాబట్టి మేము ఆయన ఒకటే కోరుకుంటున్నాం, సుపరిపాలన మంచిగా ఉంది, ఇంకా మాకు మంచిగా కొనసాగించాలని చెప్పేసి నిత్యం ఆయన్నే సీఎంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Okay, thank you.